అండి. ఏమి లేదు, ఇంత పెరుగు ఉంటుంది, దానికి ఒక గ్లాసు నీళ్లు కలిపేస్తారు. దాన్ని మనం బాగా చ- నురుగొచ్చేటట్టు కాస్త పైన వెన్న తేలేటట్టు కనుక తిప్పామనుకోండి, మిక్సీ వేసి కానీ కవ్వంతో కానీ, చక్కగా చిలకటంతో మజ్జిగ స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఎంత చిలికితే అంత టేస్ట్ అనమాట. కానీ అట్లా ఒట్టి మజ్జిగ తాగినప్పుడు క్యాలరీస్ ఏముండవు, పది పదిహేను క్యాలరీస్ వస్తాయి, ఇరవై క్యాలరీస్ లోపే. అంటే కాఫీ కప్పు తాగితే అరవై డెబ్బై క్యాలరీస్ ఉంటాయి. కానీ లస్సీకి అంటే ముఖ్యంగా మజ్జిగ అట్లా త్రాగితే క్యాలరీస్ ఉండవు. కానీ దీన్ని లస్సీగా మార్చటంలో ముఖ్యంగా మీకు పంచదార వేస్తారు బాగా. పదిహేను స్పూన్లు, పది స్పూన్ల నుంచి ఇరవై స్పూన్ల మధ్యలో మీరు వాడే మోతాదు గ్లాసుని పట్టి పడుతూ ఉంటుందన్నమాట. వంద గ్రాముల పంచదారలో ఎంత శక్తి ఉంటుందో తెలుసండి? Four hundred calories. ఈ ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్లో మీరు వాడేది సుమారుగా నాకు తెలిసి